హాయ్ అండి, ఇవాళ నేను పొట్లకాయలో పల్లీలు కారం వేసి ఫ్రైలాగా తయారు చేశాను. ఇది చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే పొట్లకాయలో పాలు పోసే కాకుండా ఇలా ఫ్రైలాగా కూడా చేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక నాలుగు పొట్లకాయలు తీసుకొని పైన ఉండే పీలంతా తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ ఎక్కాక అందులో పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో కరివేపాకు, ఉల్లిపాయ ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా వేసుకున్నాము. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై పొట్లకాయ అనేది పత్తి ఉండే వాళ్ళకి వాళ్ళకి పాలు పడ బాలింతలకి పాలు పట్టడానికి కూడా పెడుతుంటారు. చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడు ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయల్ని కూడా ఇందులో వేసుకునేసి బాగా కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా. ఇందులోనే ఇప్పుడు కొంచెం సాల్టు వేసుకొని ముక్కలు అన్నింటికీ పట్టేలాగా కలుపుకుందాం. పొట్లకాయ కర్రీ అనేది చాలా అందరికీ తెలియదు, కానీ ఇది చాలా హెల్తీ రెసిపీ. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. పసుపు వేసుకొని సిమ్లో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కారం వేసుకొని అంతా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉంచుకొనేసి మగ్గించుకోవాలి. ఈ మగ్గే లోపల మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇందులో మనం తయారు చేసుకునే పొడేను. ఈ పొడి ఇందులో ఈ పొడిలోకి ముందుగా కొన్ని పల్లీలు, పుట్నాలు తీసుకొని వీటిని ఫ్రై చేసుకొనేసి ఇందులో వేసుకుందాం. ఇందులోనే కొంచెం వెల్లిపాయలు, కొంచెం సాల్టు, కారం వేసుకునేసి దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా మెదిగించుకొని ఉంచుకున్న ఈ కారపొడిని కూడా ఇందులో వేసుకునేసి కలుపుకోవడమే.
చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఈ కర్రీని, పొట్లకాయ కర్రీని. టేస్టీ టేస్టీ పొట్లకాయ పల్లీ కారం రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడన్నా ఈ పొట్లకాయ పల్లీల కారం ఇలా చేశారా అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి.